ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఆశ్చర్యం కలిగించిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కీలక వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న కేటీఆర్ మీడియాతో చిట్చాట్ చేసిన నేపథ్యంలో ఏపీ తెలంగాణ రాజకీయాలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో వైఎస్ జగన్ గెలుస్తున్నాడంటూ తమకు రిపోర్టులొచ్చాయని, కానీ తుది ఫలితాలు మాత్రం పూర్తి భిన్నంగా ఉన్నాయని పేర్కొన్నారు. మధ్యలో ఏం జరిగిందనేది అంతు పట్టట్లేదని కేటీఆర్ చెప్పుకొచ్చారు. పేదలకు పెద్ద ఎత్తున పథకాలిచ్చినా జగన్ ఓడిపోవడం ఆశ్చర్యం కలిగించిందన్నారు. సంక్షేమం కోసం 2,70,000 కోట్ల రూపాయలను ఖర్చు చేసినప్పటికీ ఓడిపోవడం అనేది అంతుపట్టని విషయమన్నారు కేటీఆర్. అందులోనూ రోజు ప్రజల్లో ఉండే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ఓడిపోవడం ఏంటి అంటూ కేటీఆర్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అన్ని పార్టీలు కలిసి కూటమిగా వచ్చినా కూడా జగన్కు 40% మేర ఓట్లు పోలవడం అనేది సామాన్యమైన విషయం కాదని కేటీఆర్ అభిప్రాయపడ్డారు. ప్రజలకేం కావాలో వాళ్ల పల్స్ పట్టుకోవడం ఎలాగో ఈ ఫలితాలు చూసిన తర్వాత రాజకీయ నాయకులకి ఏమాత్రం అర్థం కావట్లేదని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. మరోవైపు ఎన్నికల్లో జగన్ను ఓడించేందుకు వైఎస్ షర్మిలను ఒక పావుగా వాడుకున్నారని కేటీఆర్ పేర్కొన్నారు. ఇక మీదట ఏపీ రాజకీయాల్లో షర్మిల ప్రభావం ఏమాత్రం ఉండబోదని, ఆమె మరో కేఏ పాల్లా మారిపోయారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. మరోవైపు పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేసి ఉంటే ఏపీ ఫలితాలు మరో విధంగా ఉండేవన్నారు కేటీఆర్. తెలంగాణలో ఎన్నికల ఫలితాల ఆధారంగా ప్రజలది తప్పు అనడం సరికాదని కేటీఆర్ అభిప్రాయపడ్డారు. ప్రజలతో తమకు గ్యాప్ వచ్చిందని, ఇక నుంచి తమ వైఖరి మార్చుకోవాలన్నారు. అయితే 10 ఏళ్ల పాటు తాము చేసిన అభివృద్ధిని సమర్థవంతంగా చెప్పుకోలేకపోయామని వ్యాఖ్యానించారు. తమకు అహంకారం ఉందని కృత్రిమంగా సృష్టించారని ఆరోపించారు. ఆత్మవిశ్వాసానికి అహంకారానికి కొందరికి తేడా తెలియదన్నారు. అభివృద్ధిలో తమతో పోటీ పడలేని వారే అహంకారమని ప్రచారం చేశారన్నారు. మరోవైపు టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్ గా మార్చడం వల్ల ఓడిపోయామనడానికి ఆధారం లేదని కేటీఆర్ తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ లో అన్ని సీట్లను తాము గెలిచిన విషయాన్ని గుర్తు చేశారు.